పవన్ కళ్యాణ్ సినిమా ఆపడానికి ప్రయత్నిస్తున్నారు, దానివల్ల ఆపడం జరుగుతుందా మేడం?
అవును, ఆపడం అంటే ఎవ్వరి వల్ల కాదు సార్. అస్సలు ఆగకపోతే ఆగేవాడే కాదు మా వాడు. ఎవరు పెట్టినా కూడా అది ఆగదే ఆగదు, దూసుకెళ్ళిపోతుంది అంట్లే. అదే మన పవర్ అంటే. ఇంకా
హరిహర వీరమల్లు సినిమాని కొంతమంది జూన్ ఒకటి నుంచి థియేటర్స్ కూడా బంద్ అంటున్నారు. మరి రిలీజ్ అయ్యే అవకాశం ఉందా?
ఖచ్చితంగా రిలీజ్ అవుతది. ఈవెన్ ఇన్ కేస్ అలా బంద్ అయ్యే అవకాశం కన్నా సృష్టించారనుకోండి, మా పవర్ ఫ్యాన్స్ అందరూ వచ్చేసి ఎవరైతే ఆ విధంగా చేశారో వాళ్ళందరినీ ఫటాఫట్ ఆడిచేస్తారు, సూపర్ గా ఆడిచేస్తారు. అట్లా ఇట్లా కాదు, మా పవర్ ని మాత్రం ఎవ్వరు ఆపలేరు.
ఎందుకు పవన్ కళ్యాణ్ సినిమా రాగానే థియేటర్లు లాస్ట్ లో ఉన్నాయని చెప్పేసి ఇప్పుడే ఎందుకు?
ఇది వాంటెడ్ గా చేస్తున్నాను సార్, మీకు అర్థమవుతుందా? మళ్ళీ కరోనాని సృష్టిస్తున్నారు. మీకు మీరు వింటున్నారో లేదో కానీ కరోనా కేసులు వచ్చాయి, సినిమా హాల్ బంద్ చేస్తాం, ఫ్యాన్ షో లేదు, అది లేదు, ఇది లేదు అంటున్నారు. ఇదంతా కూడా ఎక్స్ పార్టీ వాళ్ళు వాంటెడ్ గా చేపిస్తున్నారు. దాని వెనకాల ఉండి మనోళ్ళు కూడా కొంచెం ట్రై చేస్తున్నారు.
మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గా ఉన్నాడు కదా, ఆయన ఇప్పుడు కూడా ఇలా చేయడం ఏంటి?
అదే ఆయన తెలియదు కదా ఎందుకు చేస్తున్నారు. ఆయన ఆయన తగ్గాలనే ఉద్దేశంతో ఆయన ఎలాగైనా వెనక లాగాలని ఇవన్నీ చేస్తున్నారు. కానీ అది ఎవరి వల్ల కాదు, ఆయన తలుచుకున్నాడు.
పవన్ కళ్యాణ్ మరి సినిమా కోసం తగ్గే అవకాశం ఏమైనా ఉందా?
ఏం తగ్గదు సార్, ఏం తగ్గదు, ఏ తగ్గే ఛాన్స్ అయితే ఏమీ లేదు. అలాంటి పిల్లులు ఎంత సింహం ఉంది ఎంతసేపు ఊదినా కూడా మా సింహం జూలు ఊపిందంటే అందరు పడిపోవాల్సింది అట్లే.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గురించి ఏం చెప్తారు? సినిమా ఎలా ఉండబోతుందని ఎక్స్పెక్ట్ చేస్తారు?
సూపర్ సూపర్ హిట్ అవుతుంది సార్ ఖచ్చితంగా.
పవన్ కళ్యాణ్ గురించి ఒక మాటలో మీరు ఏం చెప్తారు?
ఆయన పెద్ద గురించి మాట్లాడిన దానైతే నేను కాదు సార్.
మీ మీకు మీ పవన్ కళ్యాణ్ గురించి మీరు ఎందుకు లైక్ చేస్తారనేది మీ ఒక అభిమానిగా చెప్తారు.
ఒక అభిమానిగా చెప్పండి.
ఆయన చాలా సింపతిగా ఉంటారు సార్, అది నాకు ఇష్టం బాగా, అంతే.
మేడం
థియేటర్స్ ఉన్నాయి కదా, థియేటర్స్ రిలే ఓపెన్ ఉంటాయంట, ఎట్లా అనుకోవచ్చు?
ఏం సార్?
థియేటర్స్ థియేటర్స్ ఓపెన్ ఉంటాయా ఎట్లా అనుకోవచ్చు?
థియేటర్స్ ఓపెన్ ఓపెన్ ఉండకూడదని ఎంతో ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు బ్యాక్ నుండి. అది అది కూడా ఫ్యాన్ ఫ్యాన్స్ వాళ్ళ వాళ్ళ ద్వారానే చేపిస్తున్నారు కూడా. కానీ అదైతే జరగదు సార్, వాంటెడ్ గా చేస్తున్నారు, అదే అదైతే మొత్తానికి జరగదు. కానీ ఒకటి రెండు రోజులు మాత్రం ఖచ్చితంగా చేస్తారు.
ఎవరు చేయిస్తున్నారని అనుకోవచ్చు దీన్ని?
ఆ తర్వాత ఎక్స్ పార్టీ వాళ్ళు, అది నేనైతే నన్ను కొట్టడానికి వాళ్ళు వచ్చి మీరు చెప్పడం దారుణంగా చెప్తున్నారు.
ఎక్స్ పార్టీ వాళ్ళు అంటే జగన్.
ఇప్పటికి పన్నెండు సార్లు పోస్ట్ పోన్ అయింది కదా మేడం, దీని గురించి ఏమని చెప్తారు మీరు?
పన్నెండు సార్లు అయింది.
పన్నెండు సార్లు కాదు, పదిహేను సార్లు కూడా అవుతుంది. కానీ ఒక్క రోజు చాలు హిట్ అవ్వడానికి, ఒకే ఒక్క రోజు.
మేడం కోపం.
అది
ఎందుకు పోస్ట్ పోన్ అయింది?
పోస్ట్ పోన్ చేయిస్తా అంటే అవుతాంది, వాంటెడ్ గా అవుతాంది.
అంటే ఈ సినిమా తీయలేదంట సక్రంగా, రావట్లేదంట, అక్కడ షూటింగ్ పోవట్లేదంట.
సక్రమంగా సినిమా తీలే అట్లాంటి మొగోళ్ళు ఎవరు లేరు అక్కడ, నిలబెట్టిన మొగోళ్ళు లేక అది పోతాంది వెనక్కి, అంతే, ఇంకేం లేదు.
ఓకే, ఈ సినిమా ఎన్ని కోట్లు కలెక్షన్ చేస్తుందని అనుకుంటున్నారు?
అంటే ఆ సినిమా లేదు, మైనస్ పాయింట్లు ఉన్నాయంట, అందుకని ఆపుతున్నారు. మాట మాట అంటే
ఎవరు నువ్వు చూసావా మైనస్ పాయింట్ ఉండేది? నువ్వు చూసావా? నేను చూసానా? ఎవరు చూడలేదు.
వల్గారిటీ ఉందంట మేడం.
చెప్పే పుకార్ల బట్టి అట్లుంటాయి. ఇప్పుడు మీరు ఉన్నారు కదా, ఈ సొల్లు ఎలాగైతే వస్తుందో అలా రూమర్స్ బట్టి వస్తున్నాయి. అలా మైనస్ నాకు ఎవరు చెప్పారు? పూర్తిగా ఎవరు చూడలేదు కదా చెప్పడానికి.
మరి ఎందుకు డిలే అవుతున్నారు?
షూట్ చేయడం ఎందుకు
మూవీ కంప్లీట్ అయిపోయింది, ఇప్పుడు రిలీజ్ గా ఇంకా పెండింగ్ ఉండేది.
సరే, ఇప్పుడు ఈ మూవీ ఎంత కలెక్షన్, బడ్జెట్ ఎంత కలెక్షన్ చేస్తుందా అనుకుంటున్నారు?
రిలీజ్ అలా ఎందుకు పోస్ట్ పోన్ అవుతుంది మళ్ళీ?
మేడం లాస్ట్ ఇయర్ మేడం
ఎన్ని కోట్లు కలెక్షన్ చేస్తుందని అనుకుంటున్నారు?
అయితే సార్ బాగానే
యాభై లక్ష కోట్ల
బాగానే అంటే ఒక ఒక సంఖ్య చెప్పండి. ఎన్ని కోట్లు? లక్ష కోట్ల, యాభై వేల కోట్ల?
ఎక్కువగానే అవుతుంది. నేను సింబల్ చెప్పను, మళ్ళీ వద్దు, నేను సింబల్ చెప్పను. ఎక్కువ అవుతుంది బాగా.
ఎక్కువ అంటే
సంక్రాంతిని అయితే బీట్ చేస్తుంది, సంక్రాంతి పుష్పను బీట్ చేస్తుంది ఖచ్చితంగా
పుష్ప బిడ్ చేస్తుందా మేడం?
బాహుబలి పుష్ప రికార్డులు బద్దలు చేస్తుంది.
అంటే ఐదు వేల కోట్ల
అవుతది, ఖచ్చితంగా. ఎవరు ఎవరు అని నా మాట అంచనాలు పుంచనాలని ఏం లే, అవుతది. పవర్ పోతుంది పోతుంది సార్.
చూద్దాం.
ఆ చూడండి, బెట్ కడతారా?
అవతార్ కూడా కలెక్షన్, అవతార్ కలెక్షన్ కూడా
ఆ వస్తది.
అంటే పవన్ కళ్యాణ్ గారు ఆయన ఒక
ఏ మా ఫ్యాన్స్ చేయిస్తారు, మీరందరు ఎన్ని తొక్కలోది, మా ఫ్యాన్స్ మేమే చేయిస్తాం నిలబడి మరి.
అంటే ఆయన నేషనల్ స్టార్ కాదు మేడం, ఆయన జస్ట్ ఏదో ఒక భాషకి ఆయన హీరో, వేరే భాషలో అతను పెద్ద స్టార్ కాదు.
ఏరి ఎక్కడ ఎక్కడ హీరో?
అంటే అతను పెద్ద క్రేజ్ కూడా లేదు బయట.
నువ్వు పడిపో, ఎవడోసారి చూద్దాం నిన్ను, ఎవడోసాడో చూద్దాం, ఎవడొస్తాడు?
అంటే ఏడు
జగన్ ఫ్యాన్స్ ఎవడు రాడు, పవర్ ఫ్యాన్స్ ఏ వచ్చి కాపాడతాడు. నీ ఫ్రెండ్స్ ఉన్నారు చూసినా, వాళ్ళకే ఫోన్ చేయి ముందు, జగన్ వాడికి చేయి, మళ్ళీ పవన్ వాడికి చేయి, ఎవడోసారి చూద్దాం మరి, ఓకేనా?
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ వస్తారు.
ఆ పవన్ ఫ్యాన్సే వస్తారు, జగన్ ఫ్యాన్స్ ఎవరు రారు,
అంటే మిగతా వాళ్ళు
ఎందుకు అంత రౌడీలా
వాళ్ళ దొంగలు.
హీరో
ఎవరు రౌడీలు కాదు, అభిమానులు.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అభిమానులు
ఆ ప్రేమ, అభిమానం, ఆప్యాయత అన్ని కలిపి మిక్సర్ వేసేదే పవర్.
ఆయనకే ఎందుకు కావాలనుకుంటారు?
జగన్ ఏంది దొరుకుతామా?
దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇప్పుడు అల్లు ఫ్యాన్స్ ఉన్నారు, అల్లు గ్రూప్ తయారైంది.
అంటే మిగతా వాళ్ళు అదే ఆ క్యాస్ట్ వాళ్ళు ఉన్నారట. అవునవునా?
వీళ్ళు కూడా Pawan mega fans, Allu fans రెండు రకాలు ఉన్నారు.
అవును,
ఇప్పుడు అల్లు ఫ్యాన్స్ దీన్ని తీవ్రంగా ట్రోల్ చేస్తారు. ఖచ్చితంగా హరహర మల్లు వీళ్ళని తొక్కడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి.
ఏమి తొక్కరు సార్, హరహరాను హరహరాన్ని తొక్కరు, వాళ్ళ నాన్న తొక్కరు, ఎవరిని తొక్కరు, బాగా హిట్ అవుతది.
నూటికి నూరు శాతము గ్యారంటీ జరుగుతున్నాయి. ఎప్పుడు రామ్ చరణ్ సినిమాని తొక్కడానికి ప్రయత్నం చేశారు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని తొక్కడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి.
అదే అదే తొక్కేశారు. రామ్ చరణ్
అందులో చాలా వరకు విజయం కూడా సాధించారు. సగం సగం విజయం సాధించారు ఆల్రెడీ.
దేంట్లో దేంట్లో సాధించారు విజయము?
ఇన్నిసార్లు పోస్ట్ పోన్ అవటము, ఆ థియేటర్లు బంద్ చేయటం, ఎందుకు చేస్తున్నారు థియేటర్లు బంద్? పవన్ కళ్యాణ్ గారి కోసమే చేస్తున్నారు. ఇదంతా కుట్ర జరుగుతుంది. ఇందులో జగన్ గారి పాత్ర కూడా వెనక ఉంది. జగన్ గారి సపోర్ట్ ఖచ్చితంగా ఉంది.
ఆ బాగా చెప్పినారు ఇది.
ఈవెన్ దీన్ని తొక్కివేయడానికి ఖచ్చితంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి.
క్లాప్స్ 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 క్లాప్స్.
ఈ సమయంలో మనకు తెలుస్తుంది.
వీలయ్యండి ఎవరన్నా విజిల్ కూడా రాదా? ఇంతమంది మా వాళ్ళు ఒక విజిల్ వేసుకోండి,
రేపు రిలీజ్ అయిన తర్వాత కూడా బాగలేదు, అది బాగలేదు, ట్రోల్స్ అన్ని ఖచ్చితంగా వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి.
ఖచ్చితంగా చెప్తారు. మీరే ఇట్లాంటి మైకులు పెట్టుకొని బాగాలేదు కదా బాగాలేదు కదా అంటే మాలాంటి వాళ్ళు మేము బాగుంది బాగుంది అని చెప్తాం.
పోటీ జరుగుతున్నది, ఖచ్చితంగా జరుగుతుంది. బాగుంది బాగా ట్రోలింగ్ అయితే జరుగుతున్నది, ఖచ్చితంగా జరుగుతున్నది.
మీరే రూమర్స్ క్రియేట్ చేస్తారు ఖచ్చితంగా.
అది కనుక
బాగాలేదు కాబట్టి బాగాలేదని చెప్తాం.
ఎందుకు బాగాలేదు, ఏం చూసినారని బాగాలేదని చెప్పడానికి?
మేము మీరే
ఇన్నిసార్లు రిలీజ్ అవడం అనేది అవ్వదు.
ఏంలే ఏంలే బాగుందనే చెప్తారు, బాగుంటే బాగుందనే చెప్తారు, బాగాలేదని ఎలా చెప్తారు?
ఖచ్చితంగా కారణాలు ఉన్నాయి.
ఎలా చెప్తారు బాగాలేదని? మీరు అంటున్నారు బాగాలేదని, ఎందుకు మీరు ఏమి తెలియదు మీకు, ఏ తెలీదు బి తెలీదు, ఎలా అంటారు మీరు బాగాలేదని?
అదే అంటున్నారు, తెలియదు కాబట్టి అంటారు.
ఆ అందుకనే అంటారు. తెలిస్తే ఎవరు అనరు, సోం తెలుసు సోం తెలియకనే ఉంటారే వాళ్ళే అనేది బాగాలేదని. పూర్తి తెలిసిన వాళ్ళు ఎవరు చెప్పరు.
సరే, ఇప్పుడు ఫైనల్ గా ఏం చెప్తావు పవన్ కళ్యాణ్ గురించి?
చెప్పేది ఏముందయ్యా, సూపర్ సూపర్ హిట్ అవుతది, బాగుంది.
అంటే ఏం లేదా మేడం?
తప్ప ఏం లేదా?
అంతప్ప ఏం లేదు.
అంటే ఆయనలో ఏం లేదు అక్కడ మ్యాటర్ ఆయనలో.
ఆయన నీకేం కావాలి? ఎందుకు లేదు? ఆయన ఉన్నాడు కాబట్టి నువ్వు నిలబడుకొని ఉన్నావు ఇంకా, అది గుర్తుపెట్టుకో.
అంటే ఆ సినిమాలో కూడా ఆయన ఇదే మేడం ఆయన
సినిమా చూసిందా అండి?
అర్థమైందా?
మాట్లాడుతున్నా.
ఇదో మీతో బెట్టు కాస్తున్నారు మా వాడు.
సినిమా చూడాల్సిన అవసరం లే.
చూడకుండా హిట్ అవుతుందని ఎలా చెప్తున్నారు?
నువ్వు చూసినావా హిట్ కాదన్నా? నువ్వు ఎలా చెప్తున్నావు? నువ్వెలా చెప్తున్నావు హిట్ అవ్వదని?
నేను హిట్ కాదని చెప్పట్లే, అవుతుందని చెప్పట్లేదు కదా.
మరి అందుకే మీడియా మీడియంగానే ఉంటావు నువ్వు, మీడియేటర్ గానే ఉంటావు నువ్వు.
హిట్ అవుతుందని చెప్పట్లే, కాదని చెప్పట్లే.
అందుకే మీడియేటర్ గానే ఉండిపోతావు.
సినిమా చూసి చెప్తాం మేము, సినిమా చూసి చెప్తాం.
ఏదో అట్టైనా ఉండు, ఇటైనా ఉండు, రెండు మినిట్లు ఏడవద్దు, ఒక ఏడు మినిట్లనే ఏడ్చు, అప్పుడే పక్క పర్ఫెక్ట్ అవుతావు. ఓకేనా? అది
మరి అతను కూడా రాజకీయాలు ఉండాలి, సినిమా ఫీల్డ్ లో ఉండాలి, కాడని ఉండాలి మేడం.
రాజకీయాలు ఎందుకున్నారు? రాజకీయాల్లో ఉండని సేవ చేస్తున్నాడయ్యా, నీకు అర్థమవుతుందా?
ఏం సేవ చేసిండు?
ఏం చేయాలి?
ఏమన్నా పబ్లిక్ పబ్లిక్ చేశారా ఆయన?
ఏం సేవ చేసిండండి?
ఏమన్నా ఏం చేయాలి నీకు?
ఏం చేశాడు మేడం?
మీ ఇంట్లో వచ్చి బోకులు తోమన్నా?
ముప్పై మూడు వేల మంది ఆడపిల్లలను పిలుచుకొని వచ్చిందా మరి?
మీ ఇంట్లో బోకులు తోమన్నా? కసువులు తిమ్మన్నా?
ముప్పై మూడు వేల మంది ఆడపిల్లలను పిలుచుకొని వచ్చిందా మరి?
ఎక్కడికి ఎక్కడ పిలుచుకొని రావాలి?
కిడ్నాప్ అయింది కదా, ఉమెన్ ట్రాఫికింగ్ వాలంటీర్స్ పవన్ కళ్యాణ్ చెప్పిండు.
అది నీకు తెలుసా? అది నీకు తెలుసా? ఆయన చేస్తున్నాడయ్యా, వస్తారు.
అది
కిడ్నాప్ చేసిన వాళ్ళు వెంటనే రిలీజ్ చేయరు కదా,
ఇప్పుడు సంవత్సరం అయింది కదా.
అంటే సంవత్సరంలోనే అన్యాయం జరిగితే
కొన్ని కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి వాళ్ళకి. ఆయన మారుతున్నాడు మారుతున్నాడు కదా.
అంటే కేంద్ర నివేదిక వర్గాలు అప్పుడే ఇన్ఫర్మేషన్ వచ్చినాయి.
ఏ కేంద్రం నివేదిక? అన్ని కళ్ళు మూసుకోండి.
ఇంకెంతకాలం?
కిడ్నాప్ చేసేటప్పుడు ఏమైంది కేంద్రం?
ఇంకా ఐదేళ్ళు, ఇంకా ఐదేళ్ళు, ఐదేళ్ల తర్వాతనా?
కిడ్నాప్ చేసేటప్పుడు ఏమైంది ఆ కేంద్రం? నిద్రపోతుందా కేంద్రం? ఏమన్నా? ఏం నిద్రపోదు.
ఐదేళ్ల తర్వాత ఎప్పుడు తీసుకొని వస్తాడా?
ఐదేళ్ళకి ఏం రా, తొందరలోనే వస్తారు. మాట్లాడుతున్నారు కదా అందరితోని.
మరి ఓజీ సినిమా ఎప్పుడు వస్తుంది మేడం?
ఎవరు మోడీతో
సినిమా అయితే సినిమా గురించి ఆగండి,
ఓజీ
మాట్లాడతాడు,
రాజకీయం రా బాబు.
ఏంటి?
పాకిస్తాన్ అది అధ్యక్షుడితో మాట్లాడతాడ, కే పాల్తో మాట్లాడు,
ఓజీ మేడం, ఓజీ వస్తుందా అది వస్తుందా?
హరహరే వస్తది,
హరిహర వస్తుంది.
కే పాలే
హరహరే వస్తది.
ఒకవేళ ఈ సినిమా హిట్ అయితే ఆ సినిమా ఫ్లాప్ అవుద్దా?
ఏ సినిమా హిట్ అయితే నీకు ఎవరి సినిమా కావాలయ్యా?
హరిహర
నీకు ఎవరి సినిమా కావాలి? ఆ సినిమా గురించి మాట్లాడు.
మేడం, ఓజీ కూడా ఓజీ కూడా వస్తుంది.
హరహర సినిమా అయితే పక్కా రిలీజ్ అవుతది, సూపర్ గా హిట్ అవుతది.
మరి ఓజీ సినిమా ఫ్లాప్ అవుద్దా?
పవన్ కళ్యాణ్ ఏ సినిమాలో ఉంటే ఆ cinema super super duper hit hit గానే అవుతది.
మరి
మరి చాలా సినిమాలు ఎత్తిపోయినాయి కదా, చాలా సినిమాలు పోయినాయి కదండి.
ఓకేనా? మీలాంటి వాళ్ళు అందరూ చూసి మీలాంటి వాళ్ళు అందరూ చూసి ఒకరికొకరు చెప్పేసి ఆపండి అయ్యా, అదే ఇట్లా టీవీలో పోయి చూసి అదే చూసేసినాము ఏం లేదని చెప్పి మీరు ఆపేసినారయ్యా.
మేడం ఆర్జీవి గారు కూడా
సినిమా కంటెంట్ ఉంటే ఏదైనా వస్తుంది, కంటెంట్ లేకపోతే ఏంది రాదు.
ఆ ఏం లే, మీరు అందరు చెప్పే రూమర్స్ వల్ల అది ఆగిపోయింది. ఇప్పుడు ఏం ఆగదు, అట్లేమి దూసుకెళ్తది.
మేడం ఆర్జీవి గారు కూడా మేడం ఇప్పుడు డైరెక్టర్ ఆర్జీవి గారు కూడా
పవన్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కదా మీరు,
అవును,
ఆపేస్తున్నారు సినిమా, మీరేమంటారు మేడం?
మీకు రాజకీయంగా నచ్చాడా సినిమా పరంగా నచ్చాడా పవన్ కళ్యాణ్?
నాకు రెండు విధంగా నచ్చాడండి.
ఉమ్.
ఓకేనా?
చాలా మంది ఫ్యాన్స్ సినిమా పరంగా నచ్చలేదు, రాజకీయ పరంగా నచ్చారని అంటున్నారు.
ఏం లేదు సార్, నాకైతే రెండు విధాలుగా నచ్చాడు సార్.
రెండు విధాలుగా నచ్చారు.
సార్ పవర్ దాంట్లో స్టైల్ ఉంటుంది సార్. ఒక డాన్స్ వేసినా ఒక సాంగ్ పాడినా ఆయన చేసే హెడ్ మూమెంట్ ఉంది, దానికి ఫిదా.
మిగతా వాళ్ళు లేదా మేడం?
మరి రాజకీయ పరంగా ఎట్లా నచ్చారు
మరి అల్లు అర్జున్ గారు కూడా బాగా చేస్తారు కదా మేడం డాన్స్.
అల్లు అర్జున్ చేస్తాడు, ప్రతోడికి ఊగుతాడు అల్లు అర్జున్.
మేడం? రాజ
కానీ పవర్ అటు ఊగడు, నచ్చితేనే ఊగుతాడు, నచ్చకపోతే ఊగడు, ఆగుతాడు.
అంటే మరి రాజకీయ
అర్థమైందా?
అల్లు అర్జున్ ఎందుకంటున్నావు? అల్లు అర్జున్ ఫ్యాన్స్ తీవ్రంగా ఖండిస్తున్నావు. అల్లు అర్జున్ ఏం తిడుతున్నావు? అల్లు అర్జున్ డాన్స్ సూపర్ గా ఉంటుంది, సూపర్ గా ఉంటుంది.
అల్లు అర్జున్ డాన్స్ బాగుంది, సూపర్ డూపర్ గా ఉంటది,
నీకు నమ్మకం అయితే గమ్ముకుండు, నీకు
గారు
సూపర్ డూపర్ గా ఉంటది.
నచ్చకపోతే గమ్ముకుండు. ఎందుకు విమర్శిస్తున్నావు?
అర్థమైందా? అర్థమైందా?
ఆ పవన్ కళ్యాణ్ ఇలా ఇలా అంటాడంట, అల్లు అర్జున్ ఇలా ఇలా అంటాడంట.
పవరు అల్లు ఇద్దరు మెగా ఫ్యాన్స్ అయ్యా.
తీవ్రంగా ఖండిస్తున్నావు. సూపర్ గా డాన్స్ చేస్తున్నారు అల్లు అర్జున్.
మన ఇద్దరం ఫిదా,
అల్లు అర్జున్ చేసినట్టు పవన్ కళ్యాణ్ చేయలేడు.
మన ఇద్దరం ఫిదా.
ఎందుకలా అంటున్నావు?
అల్లు అర్జున్ సూపర్ గా చేస్తాడు, కానీ పవర్ పవర్ ఉన్నట్టు అందరికి ఊగడు అని చెప్తున్నా, అందరికి ఊగడు అని చెప్తున్నా, అందరికి ఊగడు అని చెప్తున్నా.
సూపర్ డాన్సర్ ఆయన బాగా చేస్తాడను, బాగా చేస్తాడను. అల్లు అర్జున్ బాగా చేయలేడు అనుకో. ఎందుకంటే పవన్ కళ్యాణ్ బాగా చేయలేడు.
మీరు వినే వినే దాంట్లో ఉంటది, మీరు వినే దాంట్లో ఉంటది.
సూపర్ గా చేస్తాడు అల్లు అర్జున్.
ఆ సూపర్ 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 ఆ సూపర్ అబ్బా వేయలేడు.
అల్లు అర్జున్ లాగా చేయగలుగుతాడా? స్టెప్ చేయగలుగుతాడా? ఆ ఊ అంటావు ఊ అంటావు అలా ఏం
అల్లు అర్జున్ కూడా బాగా చేస్తాడు.
సరే, అల్లు అర్జున్
స్టెప్పులు వేసాడు?
అంటే అదొక్కడే నచ్చిందా
రాజకీయ నాయకుడు అవుతాడా?
ఆ స్టెప్పులు వేయమని పవన్ కళ్యాణ్ ని సూపర్ గా చేస్తాడు.
నీకు? నీకు అదొక్కటే నీకు అదొక్కటే నచ్చిందా? నీకు అదొక్కటే నచ్చిందా?
ఆ నీకు తెలియకపోతే నువ్వు ఓన్లీ పవన్ కళ్యాణ్ జిందాబాద్ అనుకో, అల్లు అర్జున్ దూషించొద్దు.
అల్లు అర్జున్ రాజకీయ రమ్మనండి, అల్లు అర్జున్ రాజకీయ రమ్మనండి ఒకసారి రమ్మనండి.
అల్లు అర్జున తప్పనిసరి రాజకీయాల్లో వస్తాడు, వస్తాడు రాజకీయాల్లోకి తప్పకుండా.
మొన్న ఆమె చనిపోయింది, ఏం చేసినాడయ్యా? ఏం చేసినాడు? ఏం చేసినాడు?
రాజ అది కుట్ర, అది ఆయన మీద కుట్ర చేశారు, కావాలని అరెస్ట్ చేశారు ఆయన్ని.
దా- ఆ, అదే అలా వెనకాల చాలా జరుగుతా ఉంటాయి, మ- నీకు నాకు తెలియదు, అలాగే ఉంటాయి వాళ్ళు.
ఖచ్చితంగా వస్తాడు రాజకీయాల్లోకి, ఖచ్చితంగా రాజకీయాల్లో వస్తాడు. నువ్వు నువ్వెందుకు అల్లు అర్జున్
రేపు రేపు హరిహర వీరమల్లులో ఇలాగే ఎవరైనా చనిపోతే పవన్ కళ్యాణ్ అరెస్ట్ చేస్తారా మరి?
కాదు?
ఎందుకు
రేపు హరిహర వీరమల్లులో థియేటర్ల బయట
ఆ, ఒక్కనే అరెస్ట్ చేశారా?
మా మా వాడు ఆ విధంగా కానీకుండా చేస్తాడు, అంతవరకు రానికుండా చేస్తాడు మా వాడు.
ఎవరైనా చనిపోతే ఆ పవన్ కళ్యాణ్ అరెస్ట్ చేస్తారా? ఆ? అంటే ప్రతి థియేటర్ బయట మీరు ఉంటారా?
ఆ ఏమైనా ఉంటామయ్యా, మేము సెక్యూర్ ఇస్తాము, సెక్యూర్ ఇస్తాము.
ప్రతి థియేటర్ బయట మీరు ఉంటారా సెక్యూరిటీ గార్డ్ లాగా?
ప్రజలకు ఏం కావాలో మేము చూసుకుంటాము, ప్రజలకు ఏం కావాలో మేము చూసుకుంటాము.
సింహాచలంలో గోడ
థియేటర్ల చుట్టూ మేము సెక్యూర్ గా ఉంటాం, ఓకేనా?
అంటే ఎవరు రారా మేడం
రాష్ట్రంలో ఉన్న చోట
రారు
సినిమా హాల్కి?
చచ్చిపోతే కాపాడలేకపోతా ఉన్నారు.
రారు.
ఓ అవునా, అర్థమైంది లేదు మేడం.
ఆ.
మీరు అలా అనకూడదు. అల్లు అర్జున్ గారు కూడా ఫ్యూచర్ లో రాజకీయాలు రావచ్చు.
కదా పవన్ కళ్యాణ్ సినిమా ఆపడానికి ప్రయత్నిస్తున్నారు, దానివల్ల ఆపడం జరుగుతుందా మేడం?
అవును, ఆపడం అంటే ఎవ్వరి వల్ల కాదు సార్. అస్సలు ఆగకపోతే ఆగేవాడే కాదు మా వాడు. ఎవరు పెట్టినా కూడా అది ఆగదే ఆగదు, దూసుకెళ్ళిపోతుంది అంట్లే. అదే మన పవర్ అంటే. ఇంకా
హరిహర వీరమల్లు సినిమాని కొంతమంది జూన్ ఒకటి నుంచి థియేటర్స్ కూడా బంద్ అంటున్నారు. మరి రిలీజ్ అయ్యే అవకాశం ఉందా?
ఖచ్చితంగా రిలీజ్ అవుతది. ఈవెన్ ఇన్ కేస్ అలా బంద్ అయ్యే అవకాశం కన్నా సృష్టించాలనుకోండి, మా పవర్ ఫ్యాన్స్ అందరూ వచ్చేసి ఏ- ఎవరైతే ఆ విధంగా చేశారో వాళ్ళందరినీ ఫటాఫట్ ఆడిచేస్తారు, సూపర్ గా ఆడిచేస్తారు. అట్లా ఇట్లా కాదు, మా పవర్ ని మాత్రం ఎవ్వరు ఆపలేరు.
ఎందుకు పవన్ కళ్యాణ్ సినిమా రాగానే థియేటర్లు లాస్ట్ లో ఉన్నాయని చెప్పేసి ఇప్పుడే ఎందుకు?
ఈ- ఇది వాంటెడ్ గా చేస్తున్నాను సార్, మీకు అర్థమవుతుందా? మళ్ళీ కరోనాని సృష్టిస్తున్నారు. మీకు మీరు వింటున్నారో లేదో కానీ కరోనా కేసులు వచ్చాయి, కే- సినిమా హాల్ బంద్ చేస్తాం, ఫ్యాన్ షో లేదు, అది లేదు, ఇది లేదు అంటున్నారు. ఇదంతా కూడా ఎక్స్ పార్టీ వాళ్ళు వాంటెడ్ గా చేపిస్తున్నారు. దాని వెనకాల ఉండి మనోళ్ళు కూడా కొంచెం ట్రై చేస్తున్నారు.
మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గా ఉన్నాడు కదా, ఆయన ఇప్పుడు కూడా ఇలా చేయడం ఏంటి?
అదే ఆయన తెలియదు కదా ఎందుకు చేస్తున్నారు. ఆయన ఆయన తగ్గాలనే ఉద్దేశంతో ఆయన ఎలాగైనా వెనక లాగాలని ఇవన్నీ చేస్తున్నారు. కానీ అది ఎవరి వల్ల కాదు, ఆయన తలుచుకున్నాడు.
పవన్ కళ్యాణ్ మరి సినిమా కోసం తగ్గే అవకాశం ఏమైనా ఉందా?
ఏం తగ్గదు సార్, ఏం తగ్గదు. ఏ ఆ త- తగ్గే ఛాన్స్ అయితే ఏమీ లేదు. అలాంటి పిల్లులు ఎంత సింహం ఉంది ఎంతసేపు ఊదినా కూడా మా సింహం జూలు ఊపిందంటే అందరూ పడిపోవాల్సిందే అట్లే.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గురించి ఏం చెప్తారు? సినిమా ఎలా ఉండబోతుందని ఎక్స్పెక్ట్ చేస్తారు?
సూపర్ సూపర్ హిట్ అవుతుంది సార్ ఖచ్చితంగా.
పవన్ కళ్యాణ్ గురించి ఒక మాటలో మీరు ఏం చెప్తారు?
ఆయన పెద్ద గురించి మాట్లాడిన దానైతే నేను కాదు సార్.
మీ మీకు మీ పవన్ కళ్యాణ్ గురించి మీరు ఎందుకు లైక్ చేస్తారనేది మీ ఒక అభిమానిగా చెప్తారు.
ఒక అభిమానిగా చెప్పండి.
ఆయన చాలా సింపతిగా ఉంటారు సార్, అది నాకు ఇష్టం బాగా, అంతే.
ఎవరైనా
మేడం థియేటర్స్ ఉన్నాయి కదా, థియేటర్స్ రిలే ఓపెన్ ఉంటాయంటావా? ఎ- ఎట్లా అనుకోవచ్చు?
ఏం సార్?
థియేటర్స్ థియేటర్స్ ఓపెన్ ఉంటాయా ఎట్లా అనుకోవచ్చు?
థియేటర్స్ ఓపెన్ ఓపెన్ ఉండకూడదని ఎంతో ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు బ్యాక్ నుండి. అది అది కూడా ఫ్యాన్ ఫ్యాన్స్ వాళ్ళ వాళ్ళ ద్వారానే చేపిస్తున్నారు కూడా. కానీ అదైతే జరగదు సార్, వాంటెడ్ గా చేస్తున్నారు, అదే అదైతే మొత్తానికి జరగదు. కానీ ఒకటి రెండు రోజులు మాత్రం ఖచ్చితంగా చేస్తారు.
ఎవరు చేయిస్తున్నారు అనుకోవచ్చు దీన్ని?
ఆ ఆ తర్వాత ఎక్స్ పార్టీ వాళ్ళు అది నేను నన్ను కొట్టడానికి వాళ్ళు వచ్చి మీరు చెప్పడం దారుణంగా చెప్తున్నారు.
ఎక్స్ పార్టీ వాళ్ళు అంటే జగన్.
ఇప్పటికి పన్నెండు సార్లు పోస్ట్ పోన్ అయింది కదా మేడం, దీని గురించి ఏమని చెప్తారు మీరు?
పన్నెండు సార్లు అయింది.
పన్నెండు సార్లు కాదు, పదిహేను సార్లు కూడా అవుతుంది. కానీ ఒక్క రోజు చాలు హిట్ అవ్వడానికి, ఒకే ఒక్క రోజు.
మేడం కోపం.
అది
ఎందుకు పోస్ట్ పోన్ అయింది?
పోస్ట్ పోన్ చేయిస్తా అంటే అవుతాంది, వాంటెడ్ గా అవుతాంది.
అంటే ఈ సినిమా తీయలేదంట సక్రంగా, రావట్లేదంట, అతను షూటింగ్ పోవట్లేదంట.
సక్రమంగా సినిమా తీలే, అట్లాంటి మొగోళ్ళు ఎవరు లేరు అక్కడ.
ఈ సినిమా ఎన్ని కోట్లు కలెక్షన్ చేస్తుందని అనుకుంటున్నారు?
నిలబెట్టిన మొగోళ్ళు లేక అది పోతాంది వెనక్కి, అంతే, ఇంకేం లేదు.
అంటే ఆ సినిమా లేదు, మైనస్ పాయింట్లు ఉన్నాయంట, అందుకని ఆపుతున్నారు.
ఎవరు నువ్వు చూసావా మైనస్ పాయింట్ ఉండేది?
అంటే
నువ్వు చూసావా? నేను చూసానా? ఎవరు చూడలేదు.
వల్గారిటీ ఉందంట మేడం.
చెప్పే పుకార్ల బట్టి అట్లుంటాయి. ఇప్పుడు మీరు ఉన్నారు కదా, ఈ సొల్లు ఎలాగైతే వస్తుందో అలా రూమర్స్ బట్టి వస్తున్నాయి. అలా మైనస్ మరి ఎవరు చెప్పారు? పూర్తిగా ఎవరు చూడలేదు కదా చెప్పడానికి.
మరి ఎందుకు డిలే అవుతున్నారు మూవీ షూట్ చేయడం? ఎందుకు
మూవీ కంప్లీట్ అయిపోయింది, ఇప్పుడు రిలీజ్ గా ఇంకా పెండింగ్ ఉండేది.
సరే, ఇప్పుడు ఈ మూవీ ఎంత కలెక్షన్, బడ్జెట్ ఎంత కలెక్షన్ చేస్తుందని అనుకుంటున్నారు?
ఎన్నిసార్లు ఎందుకు పోస్ట్ పోన్ అవుతుంది మళ్ళీ?
మేడం లాస్ట్ ఇయర్ మేడం
ఎన్ని కోట్లు కలెక్షన్ చేస్తుందని అనుకుంటున్నారు?
అయితే సార్ బాగానే
యాభై ఐదు లక్ష కోట్ల
బాగానే అంటే ఒక ఒక సంఖ్య చెప్పండి. ఎన్ని కోట్లు? లక్ష కోట్ల, యాభై వేల కోట్ల?
ఎక్కువగానే అవుతుంది. నేను సింబల్ చెప్పను, మళ్ళీ వద్దు, నేను సింబల్ చెప్పను. ఎక్కువ అవుతది బాగా.
ఎక్కువ అంటే
సంక్రాంతిని అయితే బీట్ చేస్తుంది, సంక్రాంతి పుష్పను బీట్ చేస్తుంది ఖచ్చితంగా
పుష్ప బిడ్ చేస్తుందా మేడం?
బాహుబలి పుష్ప రికార్డులు బద్దలు చేస్తుంది.
అంటే ఐదు వేలు కోట్ల
అవుతది ఖచ్చితంగా. ఎవరు ఎవరు అని నా మాట అంచనాలు పుంచనాలని ఏం లే, అవుతది. పవర్ పోతుంది, పోతుంది సార్.
చూద్దాం.
ఆ చూడండి, బెట్ కడతారా?
అవతార్ కూడా కలెక్షన్, అవతార్ కలెక్షన్ కూడా
ఆ వస్తది.
అంటే పవన్ కళ్యాణ్ గారు ఆయన ఒక
ఏ మా ఫ్యాన్స్ చేయిస్తారు, మీరందరు ఎన్ని తొక్కలోది, మా ఫ్యాన్స్ మేమే చేయిస్తాం నిలబడి మరి.
అంటే ఆయన నేషనల్ స్టార్ కాదు మేడం, ఆయన జస్ట్ ఏదో ఒక భాషకి ఆయన హీరో, వేరే భాషలో అతను పెద్ద స్టార్ కాదు.
ఎవరి ఎక్కడ ఎక్కడ హీరో?
అంటే అతను పెద్ద క్రేజ్ కూడా లేదు బయట.
నువ్వు పడిపో, ఎవడోసారి చూద్దాం నిన్ను, ఎవడోసాడో చూద్దాం, ఎవడొస్తాడు?
అంటే ఏడు ఆయన క్రేజ్
జగన్ ఫ్యాన్స్ ఎవడు రాడు, పవర్ ఫ్యాన్స్ ఏ వచ్చి కాపాడతాడు. నీ ఫ్రెండ్స్ ఉన్నారు చూసినా, వాళ్ళకే ఫోన్ చేయి, ముందు జగన్ వాడికి చేయి, మళ్ళీ పవన్ వాడికి చేయి, ఎవడోసారి చూద్దాం మరి, ఓకేనా?
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ వస్తారు.
ఆ పవన్ ఫ్యాన్సే వస్తారు, జగన్ ఫ్యాన్స్ ఎవరు రారు,
అంటే మిగతా వాళ్ళు
ఎందుకు అంత రౌడీలా?
వాళ్ళ దొంగలు.
హీరో చేస్తలేరా
ఎవరు?
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్
రౌడీలు కాదు, అభిమానులు.
అభిమానులు
ఆ ప్రేమ, అభిమానం, ఆప్యాయత అన్ని కలిపి మిక్సర్ వేసేదే పవర్.
ఆయనకే ఎందుకు కావాలనుకుంటారు?
జగన్ ఏంది దొరుకుతామా?
దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇప్పుడు అల్లు ఫ్యాన్స్ ఉన్నారు, అల్లు గ్రూప్ తయారైంది.
అంటే మిగతా వాళ్ళు అదే ఆ క్యాస్ట్ వాళ్ళు ఉన్నారట. అవునవునా,
వీళ్ళు కూడా Pawan mega fans, Allu fans రెండు రకాలు ఉన్నారు.
అవును,
ఇప్పుడు అల్లు ఫ్యాన్స్ దీన్ని తీవ్రంగా ట్రోల్ చేస్తారు. ఖచ్చితంగా హరహర మల్లు వీళ్ళని తొక్కడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి.
ఏమి తొక్కరు సార్, హరహరాను హరహరాన్ని తొక్కరు, వాళ్ళ నాన్న తొక్కరు, ఎవరిని తొక్కరు, బాగా హిట్ అవుతది.
నూటికి నూరు శాతము గ్యారంటీ జరుగుతున్నాయి. ఎప్పుడు రామ్ చరణ్ సినిమాని తొక్కడానికి ప్రయత్నం చేశారు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని తొక్కడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి.
అదే అదే తొక్కేశారు రామ్ చరణ్.
అందులో చాలా వరకు విజయం కూడా సాధించారు, సగం సగం విజయం సాధించారు ఆల్రెడీ.
దేంట్లో దేంట్లో సాధించారు విజయము?
ఇన్నిసార్లు పోస్ట్ పోన్ అవటము, ఆ థియేటర్లు బంద్ చేయటం, ఎందుకు చేస్తున్నారు థియేటర్లు బంద్? పవన్ కళ్యాణ్ గారి కోసమే చేస్తున్నారు. ఇదంతా కుట్ర జరుగుతుంది. ఇందులో జగన్ గారి పాత్ర కూడా వెనక ఉంది, జగన్ గారి సపోర్ట్ ఖచ్చితంగా ఉంది.
ఆ బాగా చెప్పినారు ఇది.
ఈవెన్ దీన్ని తొక్కివేయడానికి ఖచ్చితంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి.
క్లాప్స్ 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 క్లాప్స్.
ఈ సమయంలో మనకు తెలుస్తుంది.
వీలయ్యండి ఎవరన్నా విజిల్ కూడా రాదా? ఇంతమంది మా వాళ్ళు ఒక విజిల్ వేసుకోండి,
రేపు రిలీజ్ అయిన తర్వాత కూడా బాగలేదు, అది బాగలేదు, ట్రోల్స్ అన్ని ఖచ్చితంగా వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి.
ఖచ్చితంగా చెప్తారు. మీరే ఇట్లాంటి మైకులు పెట్టుకొని బాగాలేదు కదా బాగాలేదు కదా అంటే మాలాంటి వాళ్ళు మేము బాగుంది బాగుంది అని చెప్తాం.
పోటీ జరుగుతున్నది, ఖచ్చితంగా జరుగుతుంది. బాగుంది బాగా ట్రోలింగ్ అయితే జరుగుతున్నది, ఖచ్చితంగా జరుగుతున్నది.
మీరే రూమర్స్ క్రియేట్ చేస్తారు ఖచ్చితంగా.
అది కనుక
బాగాలేదు కాబట్టి బాగాలేదని చెప్తాం.
ఎందుకు బాగాలేదు, ఏం చూసినారని బాగాలేదని చెప్పడానికి?
మేము మీరే
ఇన్నిసార్లు రిలీజ్ అవడం అనేది
ఏం చెప్తారు?
కారణాలు ఏం లే, బాగుందనే చెప్తారు. బాగుంటే బాగుందనే చెప్తారు, బాలేదని ఎలా చెప్తారు?
బాగాలేకపోతే
ఎలా చెప్తారు బాలేదని? మీరు అంటున్నారు బాలేదని.
అదే అంటున్నారు,
ఎందుకు మీరు ఏమీ తెలియదు మీకు, ఏ తెలీదు బి తెలీదు, ఎలా అంటారు మీరు బాలేదని?
తెలియదు కాబట్టి అంటారు.
ఆ అందుకనే అంటారు. తెలిస్తే ఎవరు అనరు. సోం తెలుసు సోం తెలియకని ఉంటారే, వాళ్ళే అనేది బాగలేదని. పూర్తి తెలిసిన వాళ్ళు ఎవరు చెప్పరు.
సరే, ఇప్పుడు ఫైనల్ గా ఏం చెప్తావు పవన్ కళ్యాణ్ గురించి?
చెప్పేది ఏముందయ్యా, సూపర్ సూపర్ హిట్ అవుతది, బాగుంది,
అంటే ఏం లేదా మేడం? ఓహో, అది తప్ప ఏం లేదా?
ఇండస్ట్రీ హిట్ అవుతుందా?
అంతప్ప ఏం లేదు.
అంటే ఆయనలో ఏం లేదంట మ్యాటర్ ఆయనలో.
ఆయన నీకేం కావాలి? ఎందుకు లేదు? ఆయన ఉన్నాడు కాబట్టి నువ్వు నిలబడుకొని ఉన్నావు ఇంకా, అది గుర్తుపెట్టుకో.
అంటే ఆ సినిమాలో కూడా ఆయన ఇదే మేడం ఆయన
సినిమా చూసిందా అండి?
అర్థమైందా?
మాట్లాడుతున్నా.
ఇదిగో మీతో బెట్టు కాస్తున్నారు
సినిమా చూడాల్సిన అవసరం లే.
వాడు చూడకుండా హిట్ అవుతుందని ఎలా చెప్తున్నావు?
నువ్వు చూసినావా హిట్ కాదన్నా? నువ్వు ఎలా చెప్తున్నావు? నువ్వెలా చెప్తున్నావు హిట్ అవ్వదని?
నేను హిట్ కాదని చెప్పట్లే, అవుతుందని చెప్పట్లేదు కదా.
మరి అందుకే మీడియా మీడియంగానే ఉంటావు నువ్వు, మీడియేటర్ గానే ఉంటావు నువ్వు.
హిట్ అవుతుందని చెప్పట్లే, కాదని చెప్పట్లే.
అందుకే మీడియేటర్ గానే ఉండిపోతావు.
సినిమా చూసి చెప్తాం మేము, సినిమా చూసి చెప్తాం.
ఏదో అట్టైనా ఉండు ఇటైనా ఉండు, రెండు మినిట్లు ఏడవద్దు, ఒకదాని మిందనే ఏడ్చు, అప్పుడే పక్క పర్ఫెక్ట్ అవుతావు. ఓకేనా?
మరి అతను కూడా రాజకీయాలు ఉండాలి, సినిమా ఫీల్డ్ లో ఉండాలి, కాడని ఉండాలి మేడం.
అది రాజకీయాలు ఎందుకున్నారు? రాజకీయాల్లో ఉండని సేవ చేస్తున్నాడయ్యా, నీకు అర్థమవుతుందా?
ఏం సేవ చేసిండు?
ఏం చేయాలి?
ఏమైనా పబ్లిక్ పబ్లిక్ చేశారా? ఆయన ఏమన్నా
ఏం సేవ చేసిండండి?
ఏం చేశాడు మేడం?
ఏం చేయాలి నీకు? మీ ఇంట్లో వచ్చి బోకులు తోమాలనా?
ముప్పై మూడు వేల మంది ఆడపిల్లలను పిలుచుకొని వచ్చిందా మరి?
మీ ఇంట్లో బోకులు తోమాలనా? కసువులు తిమ్మాలనా?
ముప్పై మూడు వేల మంది ఆడపిల్లలను పిలుచుకొని వచ్చిందా మరి?
ఎక్కడికి ఎక్కడ పిలుచుకొని రావాలి?
కిడ్నాప్ అయింది కదా, ఉమెన్ ట్రాఫికింగ్ వాలంటీర్స్ పవన్ కళ్యాణ్ చెప్పిండు.
అది నీకు తెలుసా? అది నీకు తెలుసా? ఆయన చేస్తున్నాడయ్యా, వస్తారు.
అది
కిడ్నాప్ చేసిన వాళ్ళు వెంటనే రిలీజ్ చేయరు కదా,
ఇంకెప్పుడు సంవత్సరం అయింది కదా.
అంటే సంవత్సరంలోనే అన్యాయం జరిగితే
కొన్ని కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి వాళ్ళకి. ఆయన మారుతున్నాడు మారుతున్నాడు కదా.
అంటే కేంద్ర నివేదిక వర్గాలు అప్పుడే ఇన్ఫర్మేషన్ వచ్చినాయి.
ఏ కేంద్రం నివేదిక? అన్ని కళ్ళు మూసుకోండి.
ఇంకెంతకాలం?
కిడ్నాప్ చేసేటప్పుడు ఏమైంది కేంద్రం?
ఇంకా ఐదేళ్ళు, ఇంకా ఐదేళ్ళు ఐదేళ్ల తర్వాతనా?
కిడ్నాప్ చేసేటప్పుడు ఏమైంది ఆ కేంద్రం? నిద్రపోతుందా కేంద్రం? ఏమన్నా? ఏం నిద్రపోదు.
ఐదేళ్ల తర్వాత ఎప్పుడు తీసుకొని వస్తాడా?
ఐదేళ్ళకి ఏం రా, తొందరలోనే వస్తారు. మాట్లాడుతున్నారు కదా
రాజకీయం
మరి ఓజీ సినిమా ఎప్పుడు వస్తుంది
అందరితోని.
సినిమా
మేడం?
మోడీతో మాట్లాడతాడు,
ఓజీ
రాజకీయం బాబు.
ఏంటి?
పాకిస్తాన్ అది అధ్యక్షుడితో మాట్లాడతాడ,
ఓజీ మేడం, ఓజీ వస్తుందా? అది వస్తుందా?
కే పాల్తో మాట్లాడు.
హరహరే వస్తది, హరహరే వస్తది.
హరిహర వస్తుంది. ఒకవేళ ఈ సినిమా హిట్ అయితే ఆ సినిమా ఫ్లాప్ అవుద్దా?
ఏ సినిమా హిట్ అయితే నీకు ఎవరి సినిమా కావాలయ్యా?
హరిహర
నీకు ఎవరి సినిమా కావాలి? ఆ సినిమా గురించి మాట్లాడు.
మేడం, ఓజీ కూడా ఓజీ కూడా వస్తుంది.
హరహర సినిమా అయితే పక్కా రిలీజ్ అవుతది, సూపర్ హిట్ అవుతది.
మరి ఓజీ సినిమా ఫ్లాప్ అవుద్దా?
పవన్ కళ్యాణ్ ఏ సినిమాలో ఉంటే ఆ cinema super super duper hit hit గానే అవుతది.
మళ్ళీ గుడుంబ శంకర్
మరి
మరి చాలా సినిమాలు ఎత్తిపోయినాయి కదా, చాలా సినిమాలు పోయినాయి కదండి.
ఓకేనా? చాలా మీలాంటి వాళ్ళు అందరూ చూసి మీలాంటి వాళ్ళు అందరూ చూసి ఒకటొకరు చెప్పేసి ఆపండి అయ్యా, అదే ఇట్లా టీవీలో పోయి చూసి అదే చూసేసినాము ఏం లేదని చెప్పి మీరు ఆపేసినారయ్యా.
జానీ గుడుంబ శంకర్
మేడం ఆర్జీవి గారు కూడా
సినిమా కంటెంట్ ఉంటే ఏదైనా వస్తుంది, కంటెంట్ లేకపోతే ఏది రాదు.
ఆ ఏం లే, మీరు అందరు చెప్పే రూమర్స్ వల్ల అది ఆగిపోయింది. ఇప్పుడు ఏం ఆగదు, అట్లేమి దూసుకెళ్తది.
మేడం ఆర్జీవి గారు కూడా మేడం ఇప్పుడు ఆర్జీవి గారు కూడా
మీరు పవన్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కదా మీరు,
అవును,
ఆపేస్తున్నారు సినిమా, మీరేమంటారు మేడం?
మీకు రాజకీయంగా నచ్చాడా సినిమా పరంగా నచ్చాడా పవన్ కళ్యాణ్?
నాకు రెండు విధంగా నచ్చాడండి.
ఉమ్.
ఓకేనా?
చాలా మంది ఫ్యాన్స్ సినిమా పరంగా నచ్చలేదు, రాజకీయ పరంగా నచ్చారని అంటున్నారు.
ఏం లేదు సార్, నాకైతే రెండు విధాలుగా నచ్చాడు సార్.
రెండు విధాలుగా నచ్చారు.
సార్ పవర్ దాంట్లో స్టైల్ ఉంటుంది సార్. ఒక డాన్స్ వేసినా ఒక సాంగ్ పాడినా ఆయన చేసే హెడ్ మూమెంట్ ఉందే, దానికి ఫిదా.
మిగతా వాళ్ళు లేదా మేడం?
మరి రాజకీయ పరంగా ఎట్లా నచ్చారు మేడం?
మరి అల్లు అర్జున్ గారు కూడా బాగా చేస్తారు కదా మేడం డాన్స్
అల్లు అర్జున్ చేస్తాడు, ప్రతోడికి ఊగుతాడు అల్లు అర్జున్.
మేడం రాజ
కానీ పవర్ అటు ఊగడు, నచ్చితేనే ఊగుతాడు, నచ్చకపోతే ఊగడు, ఆగుతాడు.
అంటే
మరి రాజకీయ పరంగా
అర్థమైందా?
అల్లు అర్జున్ ఎందుకంటున్నావు? అల్లు అర్జున్ ఫ్యాన్స్ తీవ్రంగా ఖండిస్తున్నావు.
అల్లు అర్జున్
అల్లు అర్జున్ ఏం తిడుతున్నావు? అల్లు అర్జున్ డాన్స్ సూపర్ గా ఉంటుంది, సూపర్ గా ఉంటుంది.
అల్లు అర్జున్ డాన్స్ బాగుంది, సూపర్ డూపర్ గా ఉంటాయి, సూపర్ డూపర్ గా ఉంటుంది.
నీకు నమ్మకం లేకపోతే గమ్ముకుండు, నీకు నచ్చకపోతే గమ్ముకుండు. ఎందుకు విమర్శిస్తున్నావు?
అర్థమైందా? అర్థమైందా?
ఆ పవన్ కళ్యాణ్ ఇలా ఇలా అంటాడంట, అల్లు అర్జున్ ఇలా ఇలా అంటాడంట.
పవరు అల్లు ఇద్దరు మెగా ఫ్యాన్సేనయ్యా.
తీవ్రంగా ఖండిస్తున్నావు. సూపర్ గా డాన్స్ చేస్తున్నారు అల్లు అర్జున్.
మన ఇద్దరం
అల్లు అర్జున్ చేసినట్టు పవన్ కళ్యాణ్ చేయలేడు.
మన ఇద్దరం ఫిదా అల్లు అర్జున్ సూపర్ గా చేస్తాడు, కానీ పవర్ పవర్ ఉన్నట్టు అందరికి ఊగడు అని చెప్తున్నా, అందరికి ఊగడు అని చెప్తున్నా, అందరికి ఊగడు అని చెప్తున్నా.
ఎందుకలా అంటున్నావు? సూపర్ డాన్సర్ ఆయన, బాగా చేస్తాడను, బాగా చేస్తాడను. అల్లు అర్జున్ బాగా చేయలేడు అనుకో, ఎందుకంటే పవన్ కళ్యాణ్ బాగా చేయలేడు.
మీరు వినే వినే దాంట్లో ఉంటది, మీరు వినే దాంట్లో ఉంటది.
సూపర్ గా చేస్తాడు అల్లు అర్జున్.
ఆ సూపర్ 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 ఆ సూపర్ అబ్బా వేయలేడు.
అల్లు అర్జున్ లాగా చేయగలుగుతాడా? స్టెప్ చేయగలుగుతాడా? ఆ ఊవంటా ఊవంటా
అల్లు అర్జున్ కూడా బాగా చేస్తాడు.
సరే, అల్లు అర్జున్
ఏం స్టెప్ వేసాడు?
అంటే అదొక్కడే నచ్చిందా
రాజకీయ నాయకుడు అవుతాడా?
ఆ స్టెప్ వేయమని పవన్ కళ్యాణ్ సూపర్ గా చేస్తాడు.
నీకు? నీకు అదొక్కడే నీకు అదొక్కటే నచ్చిందా? నీకు అదొక్కటే నచ్చిందా?
ఆ నీకు తెలియకపోతే నువ్వు పవన్ కళ్యాణ్ కింద వచ్చినా అనుకో, అల్లు అర్జున్ చూపించద్దు.
అల్లు అర్జున్ రాజుగా రమ్మనండి, అల్లు అర్జున్ రాజుగా రమ్మనండి ఒకసారి రమ్మనండి.
అల్లు అర్జున తప్పనిసరి రాజకీయాల్లో వస్తాడు, వస్తాడు రాజకీయాల్లోకి తప్పకుండా.
మొన్న ఆమె చనిపోయింది, ఏం చేసినాడయ్యా? ఏం చేసినాడు? ఏం చేసినాడు?
రాజ అది కుట్ర, అది ఆయన మీద కుట్ర చేశారు, కావాలని అరెస్ట్ చేశారు ఆయన్ని.
అదే అలా వెనకాల చాలా జరుగుతా ఉంటాయి, నీకు నాకు తెలియదు, అలాగే ఉంటాయి వాళ్ళు.
ఖచ్చితంగా వస్తాడు రాజకీయాల్లోకి, ఖచ్చితంగా రాజకీయాల్లో వస్తాడు. నువ్వు ఎందుకు అల్లు అర్జున్
రేపు రేపు హరిహర వీరమల్లులో ఇలాగే ఎవరైనా చనిపోతే పవన్ కళ్యాణ్ అరెస్ట్ చేస్తారా మరి?
కాదు?
ఎందుకు
రేపు హరిహర వీరమల్లులో థియేటర్ల బయట
ఒక్కరిని అరెస్ట్ చేశారా?
మా వాడు ఆ విధంగా కానికుండా చేస్తాడు, అంతవరకు రానికుండా చేస్తాడు మా వాడు.
ఎవరైనా చనిపోతే ఆ పవన్ కళ్యాణ్ అరెస్ట్ చేస్తారా? ఆ? అంటే ప్రతి థియేటర్ బయట మీరు ఉంటారా?
ఆ ఏమైనా ఉంటామయ్యా, మేము సెక్యూర్ ఇస్తాము, సెక్యూరిటీ ఇస్తాము.
ప్రతి థియేటర్ బయట మీరు ఉంటారా? సెక్యూరిటీ గార్డులా?
ప్రజలకు ఏం కావాలో మేము చూసుకుంటాము, ప్రజలకు ఏం కావాలో మేము చూసుకుంటాము.
సింహాచలంలో గోడ
థియేటర్ల చుట్టూ మేము సెక్యూర్ గా ఉంటాం, ఓకేనా?
అంటే ఎవరు రారు మేడం
రాష్ట్రంలో ఉన్న చోట
రారు
సినిమా
చచ్చిపోతే కాపాడలేకపోతాము.
రారు.
ఓ అవునా, అర్థమైంది లేదు మేడం.
మీరు అలా అనకూడదు. అల్లు అర్జున్ గారు కూడా ఫ్యూచర్ లో రాజకీయాలు రావచ్చు.
ఇది హరిహర వీరమల్లు కదా పవన్ కళ్యాణ్ సినిమా ఆపడానికి ప్రయత్నిస్తున్నారు, దానివల్ల ఆపడం జరుగుతుందా మేడం?
అవును, ఆపడం అంటే ఎవ్వరి వల్ల కాదు సార్, అస్సలు ఆగకపోతే ఆగేవాడే కాదు మా వాడు. ఎవరు పెట్టినా కూడా అది ఆగదే ఆగదు, దూసుకెళ్ళిపోతుంది అంట్లే. అదే మన పవర్ అంటే. ఇంకా
హరిహర వీరమల్లు సినిమాని కొంతమంది జూన్ ఒకటి నుంచి థియేటర్స్ కూడా బంద్ అంటున్నారు. మరి రిలీజ్ అయ్యే అవకాశం ఉందా?
ఖచ్చితంగా రిలీజ్ అవుతది. ఈవెన్ ఇన్ కేస్ అలా బంద్ అయ్యే అవకాశం కన్నా సృష్టించాలనుకోండి, మా పవర్ ఫ్యాన్స్ అందరూ వచ్చేసి ఎవరైతే ఆ విధంగా చేశారో వాళ్ళందరినీ ఫటాఫట్ ఆడిచేస్తారు, సూపర్ గా ఆడిచేస్తారు. అట్లా ఇట్లా కాదు, మా పవర్ ని మాత్రం ఎవ్వరు ఆపలేరు.
ఎందుకు పవన్ కళ్యాణ్ సినిమా రాగానే థియేటర్లు లాస్ట్ లో ఉన్నాయని చెప్పేసి ఇప్పుడే ఎందుకు?
ఇది వాంటెడ్ గా చేస్తున్నాను సార్, మీకు అర్థమవుతుందా? మళ్ళీ కరోనాని సృష్టిస్తున్నారు. మీకు మీరు వింటున్నారో లేదో కానీ కరోనా కేసులు వచ్చాయి, సినిమా హాల్ బంద్ చేస్తాం, ఫ్యాన్ షో లేదు, అది లేదు, ఇది లేదు అంటున్నారు. ఇదంతా కూడా ఎక్స్ పార్టీ వాళ్ళు వాంటెడ్ గా చేపిస్తున్నారు. దాని వెనకాల ఉండి మనోళ్ళు కూడా కొంచెం ట్రై చేస్తున్నారు.
మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గా ఉన్నాడు కదా, ఆయన ఇప్పుడు కూడా ఇలా చేయడం ఏంటి?
అదే ఆయన తెలియదు కదా ఎందుకు చేస్తున్నారు. ఆయన ఆయన తగ్గాలనే ఉద్దేశంతో ఆయన ఎలాగైనా వెనకాల లాగాలని ఇవన్నీ చేస్తున్నారు. కానీ అది ఎవరి వల్ల కాదు, ఆయన తలుచుకున్నాడు.
పవన్ కళ్యాణ్ మరి సినిమా కోసం తగ్గే అవకాశం ఏమైనా ఉందా?
ఏం తగ్గదు సార్, ఏం తగ్గదు, ఏ తగ్గే ఛాన్స్ అయితే ఏమీ లేదు. అలాంటి పిల్లులు ఎంత సింహం ఉంది ఎంతసేపు ఊదినా కూడా మా సింహం జూలు ఊపిందంటే అందరు పడిపోవాల్సిందే అట్లే.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గురించి ఏం చెప్తారు? సినిమా ఎలా ఉండబోతుందని ఎక్స్పెక్ట్ చేస్తారు?
సూపర్ సూపర్ హిట్ అవుతుంది సార్ ఖచ్చితంగా.
పవన్ కళ్యాణ్ గురించి ఒక మాటలో మీరు ఏం చెప్తారు?
ఆయన పెద్ద గురించి మాట్లాడడం దాని అయితే నేను కాదు సార్.
మీ మీకు మీ పవన్ కళ్యాణ్ గురించి మీరు ఎందుకు లైక్ చేస్తారనేది మీ ఒక అభిమానిగా చెప్పండి.
ఒక అభిమానిగా చెప్పండి.
ఆయన చాలా సింపతిగా ఉంటారు సార్, అది నాకు ఇష్టం బాగా, అంతే.
ఎవరైనా
థియేటర్స్ ఉన్నాయి కదా, థియేటర్స్ రిలే ఓపెన్ ఉంటాయంటావా? ఎట్లా అనుకోవచ్చు?
ఏం సార్?
థియేటర్స్ థియేటర్స్ ఓపెన్ ఉంటాయా ఎట్లా అనుకోవచ్చు?
థియేటర్స్ ఓపెన్ ఓపెన్ ఉండకూడదని ఎంతో ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు బ్యాక్ నుండి. అది అది కూడా ఫ్యాన్ ఫ్యాన్స్ వాళ్ళ వాళ్ళ ద్వారానే చేపిస్తున్నారు కూడా. కానీ అదైతే జరగదు సార్, వాంటెడ్ అయితే చేస్తున్నారు, అదే అదైతే మొత్తానికి జరగదు. కానీ ఒకటి రెండు రోజులు మాత్రం ఖచ్చితంగా చేస్తారు.
ఎవరు చేయిస్తున్నారని అనుకోవచ్చు దీన్ని?
ఆ తర్వాత ఎక్స్ పార్టీ వాళ్ళు, అది నేనైతే నన్ను కొట్టడానికి వాళ్ళు వచ్చి మీరు చెప్పడం దారుణంగా చెప్తున్నారు.
ఎక్స్ పార్టీ వాళ్ళు అంటే జగన్.
ఇప్పటికి పన్నెండు సార్లు పోస్ట్ పోన్ అయింది మేడం, దీని గురించి ఏమని చెప్తారు మీరు?
పన్నెండు సార్లు అయింది.
పన్నెండు సార్లు కాదు పదిహేను సార్లు కూడా అవుతుంది, కానీ ఒక్క రోజు చాలు హిట్ అవ్వడానికి, ఒకే ఒక్క రోజు.
మేడం కోపం.
అది
ఎందుకు పోస్ట్ పోన్ అయింది?
పోస్ట్ పోన్ చేయిస్తా అంటే అవుతాంది, వాంటెడ్ గా అవుతాంది.
అంటే ఈ సినిమా తీరేదంట సక్రంగా రావట్లేదంట,
కారణం ఏం లేదు.
సక్రమంగా సినిమా తీలే, అట్లాంటి మొగోళ్ళు ఎవరు లేరు అక్కడ, నిలబెట్టే మొగోళ్ళు లేక అది పోతాంది వెనక్కి, అంతే, ఇంకేం లేదు.
అతను షూటింగ్ పోవట్లేదంట. ఈ సినిమా ఎన్ని కోట్లు కలెక్షన్ చేస్తుందని అనుకుంటున్నారు? అంటే ఆ సినిమా లేదు, మైనస్ పాయింట్లు ఉన్నాయంట, అందుకని ఆపుతున్నారు కొంతమంది.
ఎవరు నువ్వు చూసావా మైనస్ పాయింట్ ఉండేది?
అంటే
నువ్వు చూసావా? నేను చూసానా? ఎవరు చూడలేదు.
వల్గారిటీ ఉందంట మేడం.
చెప్పే పుకార్ల బట్టి అట్లుంటాయి. ఇప్పుడు మీరు ఉన్నారు కదా, ఈ సొల్లు ఎలాగైతే వస్తుందో అలా రూమర్స్ బట్టి వస్తున్నాయి. అలా మైనస్ మరి ఎవరు చెప్పారు? పూర్తిగా ఎవరు చూడలేదు కదా చెప్పడానికి.
మరి ఎందుకు డిలే అవుతున్నారు మూవీ షూట్ చేయడం? ఎందుకు
మూవీ కంప్లీట్ అయిపోయింది, ఇప్పుడు రిలీజ్ గా ఇంకా పెండింగ్ ఉండేది.
సరే, ఇప్పుడు ఈ మూవీ ఎంత కలెక్షన్ బడ్జెట్ ఎంత కలెక్షన్ చేస్తుందని మేడం లాస్ట్ ఇయర్ ఎన్ని కోట్లు కలెక్షన్ చేస్తుందని
ఎన్నిసార్లు ఎందుకు పోస్ట్ పోన్ అవుతుంది మళ్ళీ?
అయితే సార్ బాగానే
బాగానే అంటే ఒక ఒక సంఖ్య చెప్పండి, ఎన్ని కోట్లు? లక్ష కోట్ల, యాభై వేల కోట్ల?
ఎక్కువగానే అవుతుంది. నేను సింబల్ చెప్పను, మళ్ళీ వద్దు, నేను సింబల్ చెప్పను. ఎక్కువ అవుతుంది బాగా.
ఎక్కువ అంటే
సంక్రాంతిని అయితే బీట్ చేస్తుంది, సంక్రాంతి పుష్పను బీట్ చేస్తుంది ఖచ్చితంగా
పుష్ప బిడ్ చేస్తుందా మేడం?
బాహుబలి పుష్ప రికార్డులు
అంటే ఐదు వేలు
అవుతుంది ఖచ్చితంగా.
అంచనాలు కూడా
ఎవరు ఎవరు అనింది ఆ మాట అంచనాలు పుంచనాలని? ఏం లే, అవుతుంది. పవర్ పోతుంది పోతుంది సార్.
చూద్దాం.
ఆ చూడండి, బెట్ కడతారా?
అవతార్ కూడా కలెక్ట్ అవతార్ కలెక్షన్
ఆ వస్తది.
అంటే పవన్ కళ్యాణ్ గారు ఆయన ఒక
ఏ మా ఫ్యాన్స్ చేయిస్తారు, మీరందరు ఎన్ని తొక్కలోది, మా ఫ్యాన్స్ మేమే చేయిస్తాం నిలబడి మరి.
అంటే ఆయన నేషనల్ స్టార్ కాదు మేడం, ఆయన జస్ట్ ఏదో ఒక భాషకి ఆయన హీరో, వేరే భాషలో అతను పెద్ద స్టార్ ఏం కాదు.
ఎవరి ఎక్కడ ఎక్కడ హీరో?
అంటే అతను పెద్ద క్రేజ్ కూడా లేదు బయట.
నువ్వు పడిపో, ఎవడోసారి చూద్దాం నిన్ను, ఎవడోసాడో చూద్దాం, ఎవడొస్తాడు?
అంటే ఏడు ఆయన
జగన్ ఫ్యాన్స్ ఎవడు రాడు, పవర్ ఫ్యాన్స్ ఏ వచ్చి కాపాడతాడు. నీ ఫ్రెండ్స్ ఉన్నారు చూసినా, వాళ్ళకే ఫోన్ చేయి ముందు, జగన్ వాడికి చేయి, మళ్ళీ పవన్ వాడికి చేయి, ఎవడోసారి చూద్దాం మరి, ఓకేనా?
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ వస్తారు.
ఆ పవన్ ఫ్యాన్సే వస్తారు, జగన్ ఫ్యాన్స్ ఎవరు రారు,
అంటే మిగతా వాళ్ళు
ఎందుకు అంత రౌడీలా?
వాళ్ళ దొంగలు.
హీరో చేస్తలేరా
ఎవరు రౌడీలు కాదు, అభిమానులు.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అభిమానులా?
ఆ ప్రేమ, అభిమానం, ఆప్యాయత అన్ని కలిపి మిక్సర్ వేసేదే పవరు.
ఆయనకే ఎందుకు కావాలనుకుంటారు?
జగన్ ఏంది దొరుకుతామా?
దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇప్పుడు అల్లు ఫ్యాన్స్ ఉన్నారు, అల్లు గ్రూప్ తయారైంది.
అంటే మిగతా వాళ్ళు అంటే ఆ క్యాస్ట్ ఉన్నారంట. అవునవునా?
వీళ్ళు కూడా Pawan mega fans, Allu fans రెండు రకాలు ఉన్నారు.
అవును,
ఇప్పుడు అల్లు ఫ్యాన్స్ దీన్ని తీవ్రంగా ట్రోల్ చేస్తారు. ఖచ్చితంగా హరహర మల్లు వీళ్ళని తొక్కడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి.
ఏమి తొక్కరు సార్.
నూటి నూరు శాతము ఇది గ్యారంటీ.
హరహరాలు హరహరాలు తొక్కరు, వాళ్ళ తొక్కరు, ఎవరిని తొక్కరు, బాగా హిట్ అవుతది.
జరుగుతున్నాయి. ఎప్పుడు ముందు రామ్ చరణ్ సినిమాని తొక్కడానికి ప్రయత్నం చేశారు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని తొక్కడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి.
అదే తొక్కేసారు.
అందులో చాలా వరకు విజయం కూడా సాధించారు, సగం సగం విజయం సాధించారు ఆల్రెడీ.
దేంట్లో దేంట్లో సాధించారు విజయము?
ఇన్నిసార్లు పోస్ట్ పోన్ అవటము, ఆ థియేటర్లు బంద్ చేయటం, ఎందుకు చేస్తున్నారు థియేటర్లు బంద్? పవన్ కళ్యాణ్ గారి కోసమే చేస్తున్నారు. ఇదంతా కుట్ర జరుగుతుంది. ఇందులో జగన్ గారి పాత్ర కూడా వెనక ఉంది, జగన్ గారి సపోర్ట్ ఖచ్చితంగా ఉంది.
ఆ బాగా చెప్పినారు.
ఈవెన్ దీన్ని తొక్కివేయడానికి ఖచ్చితంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి.
క్లాప్స్ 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 క్లాప్స్.
ఈ సమయంలో మనకు తెలుస్తుంది.
వీలయ్యండి ఎవరన్నా విజిల్ కూడా రాదా?
రేపు రిలీజ్ అయిన తర్వాత కూడా బాగలేదు, అది బాగలేదు, ట్రోల్స్ ఖచ్చితంగా వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి.
ఇంతమంది మా వాళ్ళు ఒక విజిల్ వేసుకోండి, ఖచ్చితంగా చెప్తారు. మీరే ఇట్లాంటి మైకులు పెట్టుకొని బాగాలేదు కదా బాగాలేదు కదా అంటే మాలాంటి వాళ్ళు మేము బాగుంది బాగుంది అని చెప్తాం.
పోటీ జరుగుతున్నది, ఖచ్చితంగా జరుగుతుంది. బాగుంది బాగా ట్రోలింగ్ అయితే జరుగుతున్నది, ఖచ్చితంగా జరుగుతున్నది.
మీరే రూమర్స్ క్రియేట్ చేస్తారు ఖచ్చితంగా.
అది కనుక
బాగాలేదు కాబట్టి బాగాలేదని చెప్తాం.
ఎందుకు బాగాలేదు, ఏం చూసినారని బాగాలేదని చెప్పడానికి?
మేము
ఇన్నిసార్లు రిలీజ్ అవడం అనేది అవ్వదు, కారణాలు ఉన్నాయి.
ఏం ఏం లే, బాగుందనే చెప్తారు. బాగుంటే బాగుందనే చెప్తారు, బాగాలేదని ఎలా చెప్తారు? ఎలా చెప్తారు బాగాలేదని? మీరు అంటున్నారు బాగాలేదని.
అదే అంటున్నారు,
ఎందుకు మీరు ఏమీ తెలియదు మీకు, ఏ తెలీదు బి తెలీదు, ఎలా అంటారు మీరు బాగాలేదని?
తెలియదు కాబట్టి అంటారు.
ఆ అందుకనే అంటారు. తెలిస్తే ఎవరు అనరు. సోం తెలుసు సోం తెలియకని ఉంటారే వాళ్ళే అనేది బాగాలేదని. పూర్తి తెలిసిన వాళ్ళు ఎవరు చెప్పరు.
సరే, ఇప్పుడు ఫైనల్ గా ఏం చెప్తావు పవన్ కళ్యాణ్ గురించి?
చెప్పేది ఏముందయ్యా, సూపర్ సూపర్ హిట్ అవుతది, బాగుంది
అంటే ఏమి లేదా మేడం? ఓహో, అది తప్ప ఏం లేదా?
ఇండస్ట్రీ హిట్
అంతప్ప ఏం లేదు.
అంటే ఆయనలో ఏం లేదా మ్యాటర్ ఆయనలో?
ఆయన నీకేం కావాలి? ఎందుకు లేదు? ఆయన ఉన్నాడు కాబట్టి నువ్వు నిలబడుకొని ఉన్నావు, ఇంకా అది గుర్తుపెట్టుకో,
అంటే ఆ సినిమాలో ఇదే మేడం ఆయన
సినిమా చూసిందా అండి?
అర్థమైందా?
మాట్లాడుతున్నా.
ఇదిగో మీతో బెట్టు కాస్తున్నారు మా వాడు.
సినిమా చూడాల్సిన అవసరం లే.
చూడకుండా హిట్ అవుతుందని ఎలా చెప్తున్నా?
నువ్వు చూసినావా హిట్ కాదన్నా? నువ్వు ఎలా చెప్తున్నావు? నువ్వెలా చెప్తున్నావు హిట్ అవ్వదని?
నేను హిట్ కాదని చెప్పట్లే, అవుతుందని చెప్పట్లేదు కదా.
మరి అందుకే మీడియా మీడియంగానే ఉంటావు నువ్వు, మీడియేటర్ గానే ఉంటావు నువ్వు, అందుకే మీడియేటర్ గానే ఉండిపోతావు.
హిట్ అవుతుందని చెప్పట్లే, కాదని చెప్పట్లేదు. సినిమా చూసి చెప్తాం మేము, సినిమా చూసి చెప్తాం.
ఏదో అట్టైనా ఉండు ఇటైనా ఉండు, రెండు మిన్న ఏడవద్దు, ఒకదాని మిన్ననే ఏడ్చు, అప్పుడే పక్క పర్ఫెక్ట్ అవుతావు, ఓకేనా? అది రాజకీయాలు ఎందుకున్నారు?
మరి అతను కూడా రాజకీయాలు ఉండాలి, సినిమా ఫీల్డ్ లో ఉండాలి, ఉండాలి మేడం.
రాజకీయాల్లో ఉండని సేవ చేస్తున్నాడయ్యా, నీకు అర్థమవుతుందా?
ఏం సేవ చేసిండు?
ఏమైనా పబ్లిక్ పబ్లిక్ చేశారా ఆయన?
ఏం సేవ చేసిండండి?
ఏమన్నా ఏం చేయాలి నీకు?
ఏం చేశాడు మేడం?
మీ ఇంట్లో వచ్చి బోకులు తోమాలనా?
ముప్పై మూడు వేల మంది ఆడపిల్లలను పిలుచుకొని వచ్చిందా మరి?
మీ ఇంట్లో బోకులు తోమాలనా? కసువులు తినాలనా?
ముప్పై మూడు వేల మంది ఆడపిల్లలను పిలుచుకొని వచ్చిందా మరి?
ఎక్కడికి ఎక్కడ పిలుచుకొని రావాలి?
కిడ్నాప్ కిడ్నాప్ అయింది కదా, ఉమెన్ ట్రాఫికింగ్ బాలాజీ పవన్ కళ్యాణ్ చెప్పిండు.
అది నీకు తెలుసా? అది నీకు తెలుసా? ఆయన చేస్తున్నాడయ్యా, వస్తారు.
అది
కిడ్నాప్ చేసిన వాళ్ళు వెంటనే రిలీజ్ చేయరు కదా,
ఇంకెప్పుడు సంవత్సరం అయింది కదా.
అంటే సంవత్సరంలోనే అన్యాయం జరిగితే
కొన్ని కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి వాళ్ళకి. ఆయన మారుతున్నాడు మారుతున్నాడు కదా.
అంటే కేంద్ర నివేదిక వర్గాలు అప్పుడే ఇన్ఫర్మేషన్ వచ్చినాయి.
ఏ కేంద్రం నివేదిక? అన్ని కళ్ళు మూసుకోండి.
ఇంకెంతకాలం?
కిడ్నాప్ చేసేటప్పుడు ఏమైంది? కేంద్రం కిడ్నాప్ చేసేటప్పుడు ఏమైంది?
ఇంకా ఐదేళ్ళు, ఇంకా ఐదేళ్ళు, ఐదేళ్ల తర్వాతనా?
ఆ కేంద్రం నిద్రపోతుందా? కేంద్రం ఏమన్నా? ఏం నిద్రపోదు.
ఐదేళ్ల తర్వాత ఎప్పుడు తీసుకొని వస్తాడా?
ఐదేళ్ళకి ఏం రా, తొందరలోనే వస్తారు. మాట్లాడుతున్నారు కదా అందరితోని.
మరి ఓజీ సినిమా ఎప్పుడు వస్తుంది మేడం?
సినిమా సినిమా గురించి
మోడీతో మాట్లాడతాడు,
ఓజీ
రాజకీయం రా బాబు.
ఏంటి?
పాకిస్తాన్ అధ్యక్షుడితో మాట్లాడతాడు,
ఓజీ మేడం, ఓజీ వస్తుందా అది వస్తుందా?
హరహరే వస్తది, హరహరే వస్తది.
హరిహర వస్తుందా? ఒకవేళ ఈ సినిమా హిట్ అయితే ఆ సినిమా ఫ్లాప్ అవుద్దా?
ఏ సినిమా హిట్ అయితే నీకు ఎవరి సినిమా కావాలయ్యా?
హరిహర
నీకు ఎవరి సినిమా కావాలి? ఆ సినిమా గురించి మాట్లాడు.
మేడం, ఓజీ కూడా ఓజీ కూడా వస్తుంది.
హరహర సినిమా అయితే పక్కా రిలీజ్ అవుతది, సూపర్ హిట్ అవుతది.
మరి ఓజీ సినిమా ఫ్లాప్ అవుద్దా?
పవన్ కళ్యాణ్ ఏ సినిమాలో ఉంటే ఆ cinema super super duper hit hit గానే అవుతది,
మరి
మరి చాలా సినిమాలు ఎక్కువైనాయి కదా, చాలా సినిమాలు పోయినాయి కదా.
ఓకేనా? చాలా మీలాంటి వాళ్ళు అందరూ చూసి మీలాంటి వాళ్ళు అందరూ.